Crime counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Nalgonda జిల్లా కేంద్రంలోని సాగర్ రోడ్డులో గల చిట్యాల ఐలమ్మ విగ్రహానికి రజక సంఘ ఆధ్వర్యంలో 40 వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కొండూరు సత్యనారాయణ, కేశవులు ముదిరాజ్, ఆమంజ అంజయ్య, చిలకరాజు చెన్నయ్య, ఐతరాజు లక్ష్మణ్, చిలకరాజు సతీసు తదితరులు పాల్గొన్నారు.
60వ వర్ధంతిని పురస్కరించుకొని నల్గొండ పట్టణంలోని సాగర్ రోడ్లో గల చాకలైలమ్మ విగ్రహం వద్ద ఆమెకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా చాకలి కులస్తులే కాకుండా సబ్బండ వర్గాలు వచ్చి ఆమెకు ఘనంగా నివాళులు అర్పించారు. ఆమె చేసినటువంటి కృషి తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడింది. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె చేసిన కృషిని ముందు తీసుకెళ్తూ ఆమె ఆశయాలను సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమెకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జై చాకలైలమ్మ.
నేడు 40వ చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా మరి మన రజక భవనం వద్ద ఆమె యొక్క నివాళులు అర్పించడం జరిగింది. దీనికి రజక బంధువులందరూ కూడా మరియు బీసీ సంఘాల వారు, కలెక్టరేటు నాయకులు, మరి ఇతర నాయకులు, నెల్లికంటి సత్యం గారు, మరి పిల్లి రామరాజు గారు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఆమెకు నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇచ్చేసినటువంటి అందరూ మిత్రులకు కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఆమెకు ఎక్కువగా చెప్పాలి ఏం లేదు. 1888లో మరి సద్దుల బతుకమ్మ రోజు పుట్టడం జరిగింది. మరి అదే 26ను జన్మదినంగా భావిస్తున్నాము. మరి ఆ తర్వాత ఇప్పుడు 10 సెప్టెంబరు 1985లో మరణించడం జరిగింది. దాన్ని వర్ధంతిగా మనం చేసుకుంటున్నాము. ప్రభుత్వం వారు జయంతిని మాత్రమే చేస్తున్నారు. జయంతితో పాటుగా వర్ధంతి కూడా చేసి ప్రభుత్వం వాళ్ళు చేయాలి అని అంతేకాకుండా మరి ట్యాంక్ బండ్ పైన ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. నల్లగొండల చౌరస్తా దగ్గర కూడా, క్లాక్ టవర్ దగ్గర కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. అందరికి కూడా సమాచారాన్ని పోవాలి. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం మరి ఆమె ప్రాణాలు తెగించి మరి రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడిన వీరవనిత. కాబట్టి ఆమెకు నివాళులు అర్పిస్తున్నందుకు అందరికి కూడా, ఈ రోజు విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you one and all.
ఈరోజు తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా భూ పోరాటానికి నాంది పలికిన ధైర్యశాలి. వారి స్ఫూర్తి, ప్రోత్సాహం, వాళ్ళ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.